హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నోట్లో నీళ్ళు ఊరించే మామిడికాయ ముక్క పచ్చడి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే ఇంకా ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే ఈ పచ్చడి 2 నుండి 3 నెలల వరకు ఈజీగా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ముందుగా ఒక 8 నుండి 10 mamidikayalu తీసుకొని బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అలా వాటిని నీళ్ళలో నానబెట్టండి. నానబెట్టిన తర్వాత అవి తీసుకొని మంచిగా కాటన్ క్లాత్తోని తుడుచుకోండి. తడేం లేకుండా తుడుచుకున్నాక ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. ఇవి స్టార్టింగ్ వచ్చే mamidikayalu కాబట్టి లోపల టెంకేం ఉండదు. ఇలా ఈజీగా చిన్నగా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే అలా కట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ 2 కప్స్ వరకు మామిడికాయ ముక్కలు అయ్యాయి. మీ క్వాంటిటీని బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు menthulu తీసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేయించుకున్న వీటినితో పాటు అలాగే ఒక 3 స్పూన్ల వరకు aavalu వేసి ఇలా మెత్తని పౌడర్ లాగా పట్టేసుకోండి. చూడండి ఎంత మెత్తగా పట్టుకున్నామో అలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముక్కలోకి కారం 2 కప్పుల ముక్కలకి నేను ఇక్కడ హాఫ్ కప్పు కారం తీసుకుంటున్నాను. అలాగే మనం ఇందాక పట్టుకున్న మెంతి ఆవపిండి అది కూడా అందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు కన్నా తక్కువ ఉప్పు వేసుకోండి. ఎందుకంటే ఉప్పు 2 డేస్ తర్వాత మళ్ళీ కలుపుకొని అప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత వాటన్నిటిని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపులోకి ఒక్క కప్పు వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి మిరప గింజలు వేసుకోండి ఒక 2 స్పూన్ల వరకు. అలాగే 2 స్పూన్ల జీలకర్ర, అలాగే 2 స్పూన్ల ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా వేగిన తర్వాత అందులోకి ఒక పెద్ద వెల్లిపాయ పొట్టు తీసుకొని ఇలా దంచి వేసుకోండి. వేసుకున్న తర్వాత పోపు మొత్తం ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ ఆయిల్ బాగా వేగిన తర్వాత ఆయిల్ ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి చల్లారే వరకు. చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి ఈ ఆయిల్ వేసి బాగా కలపండి. ముక్కలకు పూర్తిగా ఆయిల్ పట్టేటట్టు కలుపుకోండి. ఆయిల్ మొత్తం ఇట్లా ముక్కలకు పట్టే వరకు కలుపుకున్న తర్వాత చూడండి, మనకి ఇప్పుడు ఆయిల్ లేదన్నట్టుగానే కనిపిస్తుంది. కానీ ఒక రోజు 2 రోజులు ఊరిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇలా కలుపుకున్న దాన్ని వేరే దాంట్లోకి ఏదైనా ఒక కంటైనర్ దాంట్లోకి గట్టిగా మూత పెట్టుకుని ఎయిర్ పోకుండా ఉండే ఒక డబ్బాలోకి ఇదంతా అందులోకి వేసుకోండి. వేసుకున్నాక చూడండి ఎలా కనబడుతుందో. ఆయిల్ ఏం లేదు అన్నట్టే కనిపిస్తుంది. కానీ నెక్స్ట్ డే చూసేసరికి ఆయిల్ చూడండి పైన ఎంత మంచిగా ఫామ్ అయిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మంచిగా కలుపుకొని ఇందులోకి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని ఈ టైంలోనే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.